హాయ్ వ్యూవర్స్, మనకి మోక్ష మార్గం గిరి ప్రదక్షిణ అనగానే గుర్తొచ్చేది arunachalam. అరుణాచలంలో ఉండే అరుణాచల శివుడు. ఈ arunachalam తమిళనాడులోని త్రివేంద్రంలో ఉంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ ఆలయం చిన్న అరుణాచలం. దీన్నే ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అని కూడా అంటారు. ఈ క్షేత్రం భద్రాచలంలోని కొత్తగూడెం జిల్లా నర్సాపురం గ్రామంలో, అంటే భద్రాచలం నుండి పర్ణశాల వెళ్ళే మార్గంలో ఈ చిన్న అరుణాచల క్షేత్రం అయితే ఉంది. ఇది ఆలయం యొక్క ప్రధాన ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ భాగంలో ఇక్కడ మొదటగా శ్రీ సంపత్ గణపతి స్వామి మనకి దర్శనమిస్తారు. సహస్రలింగ ప్రదక్షిణకి వెళ్ళే మార్గంలో మొదటగా మనకి శివకోటి పూజ జరిగే శివలింగం, నందీశ్వరుడు మనకి ఇక్కడ ఎంట్రన్స్లో దర్శనమిస్తారు. ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ 108 లింగాలు, అంటే సహస్రలింగ దర్శనం, అంతేకాకుండా 12 జ్యోతిర్లింగాల దర్శనం ఈ ఒక్క చోటే మనకి లభిస్తుంది. ఇక్కడి నుంచి మనకి సహస్రలింగాల దర్శనం, అంటే ఈ 108 లింగాల దర్శనం మనకి ఇక్కడి నుంచి మొదలవుతుంది. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అష్టలింగాలు అంటే అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయువ్యలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం మరియు ఇంద్రలింగాన్ని దర్శించుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేస్తాము. అలాగే ఈ చిన్న అరుణాచల క్షేత్రంలో కూడా ఈ అష్టలింగాలను మనం ఇక్కడ దర్శించవచ్చు. అంతేకాకుండా సూర్యలింగం, చంద్రలింగం, మరకతలింగం, పాదలింగం, స్ఫటికలింగం, పృథ్వీలింగం, జలలింగం, ఆకాశలింగం కూడా ఇక్కడ ఈ చిన్న అరుణాచల క్షేత్రంలో మనం దర్శించవచ్చు. అరుణాచలంలోని మోక్ష మార్గం యొక్క ప్రాధాన్యత మనందరికీ తెలిసిందే. మోక్ష మార్గం నుండి బయటకు వస్తే మనకి మరో జన్మ కలిగినట్లే అని చెప్తూ ఉంటారు. ఈ చిన్న అరుణాచల క్షేత్రంలో కూడా ఈ మోక్ష మార్గాన్ని ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ కూడా మోక్ష మార్గం ద్వారా మనం ఈ పుణ్యాన్ని పొందవచ్చు. ఈ చిన్న అరుణాచల క్షేత్రంలో గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఎందుకంటే పెద్ద అరుణాచల క్షేత్రంలో చుట్టూ మనకి కొండలు, గిరి ప్రదక్షిణ అంటే కొండలు ఉంటాయి కాబట్టి అరుణాచల క్షేత్రం చుట్టూ అంటే ఆ కొండల చుట్టూ తిరుగుతూ మనం ఈ గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేస్తాము. కానీ ఇక్కడ ఆ సౌలభ్యం లేదు. కానీ ఈ మోక్ష మార్గం ద్వారా అయితే మనం ఇక్కడ పెద్ద అరుణాచల క్షేత్రం వల్లే ఇక్కడ కూడా మనం మోక్ష మార్గాన్ని అయితే చూడవచ్చు. అరుణాచల క్షేత్రంలో గోపురం, ప్రధాన గోపురం పెద్ద రాతి గోపురం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ చిన్న అరుణాచల క్షేత్రంలో ప్రజెంట్ అయితే రాతి గోపురం ఏమీ లేదు. కానీ ఇక్కడ కూడా అరుణాచల క్షేత్రంలోని రాతి గోపురం వల్ల ఇక్కడ కూడా 5 అంతస్తుల గోపురాన్ని నిర్మించనున్నారు. అలాగే ఇక్కడ పాదలింగం కానీ స్ఫటికలింగం, మనం ఈ లింగానికి అభిషేకం కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నిత్య అన్నదానం అయితే ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఈ నరసాపురం గ్రామంలో ఉన్న ఈ చిన్న అరుణాచలంలో ఎప్పుడూ నిత్య అన్నదానం చేస్తూ ఉంటారు.
అలాగే ఈ ఆలయం దగ్గర మనకి అద్దాల మేడ కూడా ఉంది. ఇక్కడ మనం అద్దాల మేడను కూడా దర్శించవచ్చు.
చూసారుగా ఈ చిన్న అరుణాచలం యొక్క ప్రత్యేకతను. సో ఈసారి భద్రాచలం వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించి, అలాగే అరుణాచలం వెళ్ళలేని వాళ్ళు కూడా మనకి దగ్గరలో ఉన్న ఈ చిన్న అరుణాచల క్షేత్రాన్ని దర్శించుకుంటారని అనుకుంటున్నాను. ఈ ఆలయం యొక్క అడ్రస్ డీటెయిల్స్ ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని అయితే దర్శించండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.